వరంగల్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలు తీవ్ర ఉత్కంఠను రేపాయి. తొర్రూరు, జనగామ మున్సిపాలిటీలో కాంగ్రెస్, బీఆర్ఎస్ బలాబలాలు సమానంగా నిలవడంతో అధికారులు లాటరీ పద్ధతిని ఆశ్రయించారు. అదృష్టం వరించడంతో ఈ రెండు కీలక పీఠాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. దీంతో కాంగ్రెస్ శ్రేణులు బాణసంచాలు కాలుస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. కేసీఆర్ పుట్టినరోజు వేడుకల్లో B R S working president K T R C M Revanth రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఉన్నది కేవలం తెలంగాణ వాదులు మరియు ద్రోహుల జాతులని, ఢిల్లీకి మూటలు మోసే బానిసలందరూ తెలంగాణ జాతికి ద్రోహులని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ అస్తిత్వం కోసం పోరాడిన కేసీఆర్ మాత్రమే ఈ గడ్డకు అసలైన హీరో అని కేటీఆర్ అన్నారు. హైదరాబాద్ నగరం ప్రపంచ బయో సైన్సెస్ రాజధానిగా ఎదిగిందని సీఎం రేవంత్ రెడ్డి ఉద్ఘాటించారు. Bio Asia twenty twenty six సదస్సులో ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు బిర్యానీకి కేర్ ఆఫ్ అయిన నగరం నేడు ప్రపంచానికి వ్యాక్సిన్ హబ్గా మారిందని అన్నారు. లైఫ్ సైన్సెస్ రంగాన్ని మరింత బలోపేతం చేస్తామని, అంతర్జాతీయ పెట్టుబడులకు హైదరాబాద్ స్వర్గధామంగా మారుతుందని సీఎం భరోసానిచ్చారు. ఏపీ శాసన మండలిలో తిరుమల లడ్డూ కల్తీ అంశం రచ్చరేపింది. ఈ వివాదంలోకి హెరిటేజ్ సంస్థను లాగడంపై మంత్రి అచ్చెన్నాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం భక్తుల మనోభావాలను దెబ్బతీయడమేనని ఆయన మండిపడ్డారు. రాజకీయ లబ్ధి కోసం అసత్య ప్రచారం మానుకోవాలని, లేకుంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వైసీపీ సభ్యులను హెచ్చరించారు. భారత పర్యటనలో భాగంగా ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ ప్రధాని మోదీతో ముంబైలో కీలక భేటీ నిర్వహించారు. ఇరువురు నేతలు వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చేస్తూ రక్షణ, ఏఐ రంగాల్లో పలు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా Bharat France innovation year twenty twenty సిక్స్ను సంయుక్తంగా ప్రారంభించి ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల్లో కొత్త శకానికి నాంది పలికారు. బంగ్లాదేశ్ నూతన ప్రధానిగా బీఎన్పీ నేత తారిక్ రెహమాన్ ఢాకాలో ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. పదిహేడేళ్ల ప్రవాసం తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చిన ఆయన ప్రజాస్వామ్య పునరుద్ధరణే తన లక్ష్యమని ప్రకటించారు. ఈ చారిత్రక ఘట్టానికి భారత్ తరపున లోక్సభ స్పీకర్ ఓం బిర్లా హాజరయ్యారు. ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే తమ ప్రథమ లక్ష్యమని తారిక్ అన్నారు. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ జైలులో తన కుడికన్ను చూపును ఎనభై ఐదు శాతం కోల్పోవడం ఆందోళన కలిగిస్తోంది. ఆయనకు వెంటనే మెరుగైన వైద్యం అందించాలని కపిల్ దేవ్, గవాస్కర్ సహా పద్నాలుగు మంది అంతర్జాతీయ క్రికెట్ దిగ్గజాలు పాక్ ప్రభుత్వాన్ని కోరారు. రాజకీయాలకు అతీతంగా మానవతా దృక్పథంతో ఇమ్రాన్కు అంతర్జాతీయ స్థాయి చికిత్స కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు. సంచలనం సృష్టించిన నటి ప్రత్యూష మృతి కేసులో ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత సుప్రీంకోర్టు తుది తీర్పు వెలువరించింది. నిందితుడు సిద్ధార్థ రెడ్డికి విధించిన రెండేళ్ల జైలు శిక్షను కోర్టు సమర్థించింది. అయితే ఈ తీర్పుపై ప్రత్యూష తల్లి సరోజినీదేవి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
సాక్ష్యాలను తారుమారు చేయడం వల్లే నిందితుడికి తక్కువ శిక్ష పడిందని, ఇది పక్కా ప్రణాళికతో జరిగిన హత్య అని ఆవేదన వ్యక్తం చేశారు. శబరిమల ఆలయ బంగారం అక్రమ కేసులో ప్రముఖ నటుడు జయరాంను ఈడీ అధికారులు విచారించారు. ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ పొట్టితో ఉన్న సంబంధాలపై కొచ్చిలో ఆరా తీశారు. అయితే నిందితుడితో తనకు ఎలాంటి ఆర్థిక లావాదేవీలు లేవని జయరాం స్పష్టం చేశారు. కేవలం భక్తుడిగానే ఆయన ఇంట్లో జరిగిన పూజలకు హాజరయ్యారని, ఈ కేసుతో తనకు సంబంధం లేదని వివరణ ఇచ్చారు. ఐబొమ్మ వెబ్సైట్ అడ్మిన్ ఇమంది రవికి తెలంగాణ హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. సినిమా పైరసీ కేసులో అరెస్టైన రవి తన పాస్పోర్ట్ను కోర్టులో సరెండర్ చేయాలని ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ దేశం విడిచి వెళ్లరాదని, ప్రతిరోజు ఉదయం సీసీఎస్ పోలీసుల ఎదుట హాజరు కావాలని స్పష్టం చేసింది. దర్యాప్తుకు పూర్తిగా సహకరించాలని న్యాయస్థానం నిందితుడిని హెచ్చరించింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.